నమస్కారం. డిసెంబర్ 5 నుండి దేవగురు బృహస్పతి అంటే గురుగ్రహం Karkatakam రాశి నుండి మిథున రాశిలోకి వక్రగమనంలోనే ఉండి సంచారం మొదలెట్టారు. ఇది 5 రాశుల వారికి అత్యంత అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆ రాశి చక్రాలు ఏమనేవి ఇప్పుడు చెప్పుకుందాం. దాంట్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. వీరికి గణనీయమైన కెరియర్ మార్పులు, పురోగతి, ఆర్థిక సమస్యల ముగింపు, కొత్త వనరుల నుండి లాభాలు, నిలిచిపోయిన ప్రాజెక్టులు అకస్మాత్తుగా ఊపందుకోవడం లాంటివి చూస్తారు. రెండవ రాశి సింహరాశి. సింహరాశి వారు సామాజిక హోదా, ప్రతిష్ట ఇవన్నీ కూడా పొందుతారు. వ్యాపారంలో కొత్త పరిచయాలు, అవకాశాలు ఉద్భవిస్తాయి. వీరి కీర్తి పెరుగుతుంది, కుటుంబ ఆనందం వెల్లివిరుస్తుంది. మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న రకరకాలైన ఆర్థిక సమస్యలకు పరిష్కారాలను కనుగొంటారు. ఆకస్మిక ఆర్థిక లాభాలే కాకుండా వీరి పరిస్థితి అన్ని రకాలుగా బలోపేతం కావడం, వాహనాలు లేదా పెద్ద పెద్ద పెట్టుబడుల నుండి ప్రయోజనాలు వీరికి ఉంటాయి. నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి కూడా మంచి శుభవార్త లాంటి కాలం ఇది. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు పూర్తవడం, ప్రమోషన్లు పొందడం, కొత్త ఉద్యోగాలు లేదా వ్యాపార అవకాశాలు దొరకడం ఉంటాయి. వీరు పనితీరుతో వీరి బాస్ నుండి లేదా ఉన్నతాధికారుల నుండి ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందగలుగుతారు. చివరిగా ఐదవ రాశి dhanassu రాశి. dhanassu రాశి వారు కానీ పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉంటే కనుక గణనీయమైన విజయాన్ని అనుభవిస్తారు. వివాహం లేదా ప్రేమ సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యాపారంలో పెద్ద ఒప్పందాన్ని కుదుర్చుకునే మంచి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.